Hi friends, welcome to Chinni kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి మిల్ మేకర్ ములక్కాడ ఎగ్స్ మామిడికాయ కర్రీ సూపర్ ఉంటుంది. ఫుల్ వీడియో చూడండి ఫ్రెండ్స్. ములక్కాళ్ళు ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. మిల్ మేకర్ ఒక కప్పు తీసుకున్న, ఆనియన్స్ రెండు ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి, మూడు పచ్చిమిర్చి. ఎగ్స్ అయితే బాయిల్ చేస్తున్నాను. కర్రీ చేయడం కోసం కడాయి పెట్టుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. టేస్ట్కి తగినంత కళ్ళుప్పు వేసుకోవాలి. మనం ఏ కర్రీ చేసుకున్నా కళ్ళుప్పు వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. థైరాయిడ్ ఉన్నవాళ్ళు కళ్ళుప్పు వాడితే థైరాయిడ్ కొంచెం ఎక్కువైపోతుంది అన్నమాట. సాల్టే వాడాలి. ఇప్పుడైతే ఆనియన్స్ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు అయితే బాగా మగ్గాయి కదా. ఇప్పుడైతే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అయితే బాగా కుక్ అయ్యాయి. ఇప్పుడైతే కట్ చేసుకున్న ములక్కాడలను వేసుకోవాలి. ఈ కర్రీనంతా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఈ ములక్కాడలు అయితే పచ్చివాసన పోయే వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, ములక్కాడలు అయితే బాగా కుక్ అవ్వాయి. ఇప్పుడైతే మూడు స్పూన్లు కారం వేసుకుని ఈ కర్రీనంతా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుని రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ములక్కాడలు అయితే కుక్ అయిన తర్వాత తురిమిన మామిడికాయని వేసుకోవాలి. ఇప్పుడైతే మిల్ మేకర్ని వేడి నీళ్ళల్లో వేసుకోవాలి. ఈ మిల్ మేకర్ని కొద్దిగా ఇలా వాష్ చేసుకుని కర్రీలో వేసుకోవాలి.
ఈ కర్రీని అంతా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మూడు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. బాయిల్ చేసిన ఎగ్స్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మళ్ళీ కర్రీని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. కర్రీ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడైతే ఒక స్పూన్ మసాలా పొడి వేసుకుని ఇంకొక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ములక్కాడ మిల్ మేకర్ ఎగ్స్ మామిడికాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుని కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ములక్కాడ మిల్ మేకర్ ఎగ్స్ మామిడికాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.